సముద్రంలో రకరకాల జీవరాశులుంటాయి. అందులో ఒక్కోసారి వింత వింత చేపలు దర్శనమిస్తూ ఉంటాయి. తాజాగా సముద్రం అడుగున జీవించే నడిచే చేపలను శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఈ చేపలు సముద్రంలో ఆరు వందల యాభై నుంచి ఎనిమిది వేల ఐదు వందల ముప్పై అడుగుల లోతున జీవిస్తాయట. అలాగే ఎక్కువ లోతులో ఉండటం వల్ల ఒత్తిడిని తట్టుకునేలా వీటి శరీర నిర్మాణం ఉంటుందట. తాజాగా చిలీ కోస్తా తీరంలోని సముద్ర జలాల్లో అత్యంత అరుదైన జాతికి చెందిన నడిచే చేప కెమెరా కంటికి చిక్కింది. రెండు కాళ్లు రెండు చేతులతో నడుస్తున్న ఈ చేపను సముద్ర పరిశోధకులు గుర్తించారు. అంతర్జాతీయ సైంటిస్టుల బృందం ఒకటి చిలీ కోస్తా తీరం వెంబడి సముద్ర లోతుల్ని అన్వేషిస్తుండగా వందకు పైగా కొత్త జీవజాతుల్ని వారు గుర్తించారని వాయిస్ ఆఫ్ అమెరికా తాజాగా తెలిపింది. సముద్రంలో అత్యంత లోతైన ప్రాంతాల్లో చేపలు ఆవాసాన్ని ఏర్పరచుకుంటాయి. ఇందులో నడిచే చేప చాలా అరుదుగా శాస్త్రవేత్తలకు కనిపిస్తూ ఉంటాయి. రోబోలను ఉపయోగించి విస్తృతమైన సముద్ర తీర భూభాగాన్ని అన్వేషిస్తుండగా వీటిని సైంటిస్టుల బృందం గుర్తించింది. నాలుగు కొత్త సముద్ర పర్వతాల్ని కూడా కనుగొన్నట్లు Ocean Institute executive director Virmani చెప్పారు.